హాయ్ హలో అండి, మళ్ళొక్క ఆర్డర్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది ఆర్డర్ వచ్చేసి ఫ్లిప్కార్ట్లో అయితే మొన్న బెడ్షీట్ తీసుకున్నాను కదా, చాలా బాగా వచ్చిందండి. అది కూడా ఒక 2 డేస్ ఆఫర్లో పెట్టాను. ఇది కూడా 185 రూపీస్కే పెట్టాను. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ బాక్స్ ఇప్పుడు చూడండి. మీకు నచ్చినట్లయితే లింక్ అని కామెంట్ చేయండి. అది కాటన్, నిజం చెప్తున్నా, అది కాటన్. బయట మనం తీసుకుంటే కనీసం 500 పడుతుంది, 2 పిల్లోస్. ఇది కూడా ఎలా వచ్చిందో మీతో షేర్ చేస్తాను. బాగుంది చూడండి. మీకు పైన కూడా ఇస్తాను. లెంత్ కూడా ఇది డబల్ డబల్ డబుల్ కాట్ మంచానికి అయితే సరిపోతుంది. డబల్ బెడ్ అనమాట. 2 పిల్లోస్ దీనికి కూడా చూడండి. పిల్లోస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అసలు నిజమండి, ఫ్లిప్కార్ట్లో చాలా బాగుంటుంది. కాటన్ క్లాత్ అండి. కొన్ని ఆర్డర్ పెడితే పాలిస్టర్ లాగా వస్తాయి క్లాత్, కానీ ఇది మాత్రం కాటన్ క్లాత్. మాకు ఎందుకో కాటన్ అంటేనే ఇష్టం బెడ్షీట్స్, పాలిస్టర్ ఎంత కుట్టినట్టు అవుతుంది. అందుకే నేను ఎక్కువ కాటన్ బెడ్షీట్స్ తీసుకుంటాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. మీకు కావాలి అని అంటే లింక్ అని కామెంట్ చేయండి, వెంటనే మీ ఇన్బాక్స్లోకి వస్తుంది లింక్, డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, మంచి మంచి ఆఫర్స్ ఫ్లిప్కార్ట్ రెడీగా ఉంది. మీరు కూడా చకచక ఆర్డర్ పెట్టేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి అబ్బా. మరొక వీడియోతో ఉంటాను. నేను మీ Shailaja. And bye, keep smiling.